ఆ వెంకటేశ్వర స్వామి గడ్డానికి పచ్చకర్పూరం పెట్టడం వెనుక అంతరార్థం. శ్రీవారి భక్తులలో అగ్రగణ్యుడు అనంత ఆళ్వారు. ఈయన శ్రీవారి కొండ వెనుక నివసించేవాడు. స్వామివారి కోసం పూలతోటను పెంచమని రామానుజాచార్యులు ఆళ్వారుకు ఆ పని అప్పగిస్తారు. అప్పుడు ఆళ్వార్ పూలతోటకు కావలసిన నీటి కోసం ఒక చెరువును తవ్వాలి అని మొదలు పెడతారు. ఎవరి సాయం తీసుకోకుండా ఆళ్వార్ ఆయన భార్య ఇద్దరే చేయాలి అనుకుంటారు. చెరువు తవ్వే సమయానికి అనంత ఆళ్వార్ భార్య నిండు గర్భవతి. అతను గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోకి ఎత్తి దూరంగా పడేసేది. ఇదంతా చూస్తూ ఉన్న వెంకటేశ్వర స్వామి ఆ భార్యాభర్తలకు సహాయపడాలని అనుకుని 12 సంవత్సరాల బాలుని రూపంలో అక్కడికి వస్తాడు. గర్భిణీగా ఉన్న ఆమెకు సాయం చేస్తాను అని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తా అంటాడు. దానికి అనంత ఆళ్వారు ఒప్పుకోడు. కానీ ఆయన భార్య ఒప్పుకోవడంతో ఆమెకు సాయం చేస్తాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టను తీసుకెళ్లి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. ఆమె మట్టి తట్టను తీసుకెళ్లి త్వరగా రావడం గమనించిన అనంతాళ్వారు భార్యను అడగగా ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది. దాంతో అనంతాళ్వారు ఆగ్రహానికి గురయ్యి చేతిలో ఉన్న గుణపాన్ని ఆ బాలుడి మీదకు విసురుతాడు. అది ఆ బాలుడి గడ్డానికి తగులుతుంది. దాంతో ఆ బాలుడి రూపంలో వచ్చిన వెంకటేశ్వర స్వామి వారు ఆనంద నిలయంలోకి వెళ్ళి కనబడకుండా మాయమైపోతారు. ఆలయంలో అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారడం చూసి ఆశ్చర్యపోయి అనంతాళ్వారుకు చెప్తారు. దాంతో కంగారుగా అక్కడికి వచ్చిన అనంతాళ్వారు శ్రీవారి గడ్డం నుండి రక్తం కారడం గమనించి వారికి సాయం చేయడానికి వచ్చింది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే అని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలపై పడతాడు. గాయం వలన కలిగిన బాధ నుండి ఉపశమనం పొందడానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దుతాడు. అప్పటి నుండి రోజు చల్లదనం కోసం గాయంపై చందనం రాసి పచ్చకర్పూరం పెట్టేవాడు. అప్పటి నుండి శ్రీవారి గడ్డంపై పచ్చకర్పూరం రాయడం ఆనవాయితీగా మారిపోయింది. శ్రీవారిని గాయపరిచిన గుణపాన్ని చూడాలంటే మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వ్రేలాడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా చూడని వారు ఉంటే ఈ కథ విన్నాక అయినా తప్పకుండా చూసిరండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel.